Hi friends, welcome to Blessy Bangaram. ఏపీలో కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులకు ఒక శుభవార్త ఏంటి అంటే, చాలామంది విద్యార్థులకు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి MTF, ఆర్టీఎఫ్కి సంబంధించి ఆన్లైన్ చేస్తున్నారు. అప్లికేషన్స్ ఫామ్స్ అనేది తీసుకుంటున్నారని చాలామందికి తెలియట్లేదు. మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఆన్లైన్ చేసుకుంటేనే తప్ప మీకు ఈ అమౌంట్ క్రెడిట్ కాదు. క్వార్టర్లీ ఈ అమౌంట్ అనేది జమ చేస్తూ ఉంటారు. మీకు కాలేజ్ reimbursement లక్ష రూపాయలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇలా ఉంటుంది. డిపెండెంట్ కోర్స్, డిపెండెంట్ ఇయర్ని బట్టి నియర్లీ వన్ ల్యాక్ వరకు ఉంటుంది. సో చాలామందికి ఈ విషయం తెలియట్లేదు. కాబట్టి ఈ వీడియో నేను RTF అంటే ఏమిటి, MTF అంటే ఏమిటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ విద్యార్థులకు ఫీజు reimbursement RTF మరియు MTF రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తుకు ముఖ్య సూచనలు. Fee reimbursement, R T F, maintenance fee, M T F వివరాలు తెలియజేస్తాను. సో RTF అంటే reimbursement of tuition fee. So ఈ యొక్క RTF అనేది విద్యార్థుల యొక్క కాలేజీ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. MTF మెయింటెనెన్స్ హాస్టల్ సపోర్ట్ అంటే మీ యొక్క భోజనము, హాస్టల్ ఈ ఖర్చుల కోసం అయితే ఇస్తుంది. సో ఈ యొక్క మెయింటెనెన్స్ ఖర్చుల కోసం విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. R T F reimbursement of tuition fee, విద్యార్థులకు చెల్లించాల్సిన పూర్తి ట్యూషన్ ఫీజును నేరుగా కాలేజీ ఖాతాల్లో జమ చేస్తారు. ఇది త్రైమాసిక క్వార్టర్లీ పద్ధతిలో విడుదల చేస్తారు. అలాగే M T F maintenance hostel support, hostel మరియు భోజనం నిర్వహణ ఖర్చుల కోసం ఆర్థిక సాయం అందిస్తారు. ఇది సాధారణంగా నెలవారీ కాలానుగుణంగా విడుదలవుతుంది. సో మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను మనకు వెరిఫికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో సిక్స్ స్టెప్ verification అనేది జరుగుతుంది. సో గతంలో చూసుకున్నట్లయితే ఈ ఆర్టీఎఫ్కి సంబంధించి విద్యార్థుల తల్లుల అకౌంట్లో జమ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాకుండా నేరుగా కాలేజీ ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. సో మీకు యాభై వేల రూపాయల ఫీజు అవ్వచ్చు, లక్ష రూపాయల ఫీజు అవ్వచ్చు, డెబ్బై వేల ఫీజు ఫీజు అవ్వచ్చు, ఏదైనా కానీ అమౌంట్ మొత్తం కాలేజీలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క MTF, RTF అనేది ఎవరికి జమ చేస్తారు అంటే కనుక ఇంటర్ విద్యార్థులకైతే జమ చేయరండి. ఎందుకంటే ఇంటర్ విద్యార్థులకు తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. సో డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ విద్యార్థులకైతే ఈ డబ్బులు అనేది, MTF డబ్బులు అనేది మెయింటెనెన్స్ కోసం, హాస్టల్ ఖర్చుల కోసం, సపోర్ట్ కోసం గవర్నమెంట్ అయితే విడుదల చేస్తుంది. సో మనం కనుక గమనించినట్లయితే డిగ్రీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. అలాగే ఐటీఐ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. పాలిటెక్నిక్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో వీరికి ఏడాదికి ఈ యొక్క అమౌంట్స్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది కాలేజీల్లో కాకుండా విద్యార్థి యొక్క తల్లి ఖాతాల్లో అయితే మెయింటెనెన్స్ కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు జమ చేస్తూ వస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి విద్యార్థులకు డబ్బులు రావాలి అంటే గనక మినిమం విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరనేది తప్పనిసరి కలిగి ఉండాలి. MTF కింద అందించే ఆర్థిక సాయం డిగ్రీ అంతకంటే ఎక్కువ కోర్సులు చదివే విద్యార్థులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అయితే వేస్తారు. పాలిటెక్నిక్ విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేసడం జరుగుతుంది. ఐటీఐ విద్యార్థులకు సంవత్సరానికి పదివేల రూపాయలు జమ చేస్తారు. ఈ ప్రయోజనం పొందాలంటే విద్యార్థులకు తప్పకుండా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది తప్పకుండా ఉండాలి. తక్కువ ఉంటే కనుక MTF రద్దయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ పథకానికి అర్హతలు ఏంటి, ఎలిజిబిలిటీస్ ఒకసారి చూద్దాం. కులం చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ. ఈ యొక్క ఈబీసీలో కాపులతో సహా అయితే ఇవ్వడం జరిగింది. మైనారిటీ మరియు విభిన్న సామర్థ్యం ఉన్న అంటే డిఫరెంట్ డిఫరెంట్లీ ఏబుల్డ్ విద్యార్థులు ఎవరైనా ఉంటే గనక వారు కూడా అర్హులు. చదువు చూసుకున్నట్లయితే పదవ తరగతి పూర్తయిన తర్వాత గుర్తింపు పొందిన సంస్థల్లో ఉన్నత విద్య ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ అభ్యసిస్తున్న విద్యార్థులకు మాత్రమే. ఆదాయం చూసుకున్నట్లయితే గనక కుటుంబ వార్షిక ఆదాయం రెండున్నర లక్షలు దానికంటే తక్కువ ఉండాలి. కొన్ని వర్గాలకు రెండు లక్షలు అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే పన్ను, కుటుంబంలో ఎవరు ఆదాయ పన్ను చెల్లింపుదారులు అయి ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అనేది ఉండకూడదు. ద్వంద్వ ప్రయోజనం అంటే రాష్ట్రం మరియు జాతీయ స్థాయి నుండి ఒకే ద్వంద్వ ప్రయోజనాలు, డూప్లికేట్ బెనిఫిట్స్ అనేది పొంది ఉండరాదు. అంటే ఇటు రాష్ట్రానికి సంబంధించి కేంద్రానికి సంబంధించి రెండిట్లో ఒక్క స్కాలర్షిప్ మాత్రమే తీసుకోవాలి, రెండు అయితే చెల్లవు అని చెప్తున్నారు. అలాగే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ప్రక్రియ చూద్దాం. ద ఒకటి, విద్యార్థులు కాలేజీ నుండి జన్మభూమి పోర్టల్లో దరఖాస్తు ఫామ్ను పూర్తి చేసి ధృవీకరణ పొందాలి. అంటే విద్యార్థులు జన్మభూమి పోర్టల్లో ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే కళాశాల అధికారులు ఈ వివరాలను జన్మభూమి పోర్టల్లో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ పూర్తయిన తర్వాత విద్యార్థికి ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. తర్వాత దరఖాస్తు గ్రామ మరియు వార్డు సచివాలయానికి పంపబడుతుంది. తర్వాత అక్కడి నుంచి అక్కడ ఉన్న వెల్ఫేర్ మరియు ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ద్వారా ఆరు దశల ధృవీకరణ అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చెక్ చేస్తారు. హాజరు, ఆదాయం, బ్యాంకు వివరాలు మొదలైనటువంటివి పరిశీలన జరుగుతుంది. అలాగే విద్యార్థులు తమ స్టేటస్ను Janmabhoomi dot A P dot government dot in పోర్టల్లో తనిఖీ చేసుకోవచ్చు. అర్హత ఉంటే గనక కళాశాలలకు RTF మరియు విద్యార్థి తల్లి ఉమ్మడి ఖాతాకు MTF విడుదల అవుతుంది. జాయింట్ అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఎస్సీ విద్యార్థులు కూడా జాయింట్ అకౌంట్కి లేదా సింగిల్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. అలాగే వెరిఫికేషన్ కోసం అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి చూద్దాము. ఆధార్ కార్డు, విద్యార్థి మరియు తల్లి, తల్లి లేకపోతే ఎవరైనా సంరక్షకుడు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఇవ్వాలి. అలాగే ration కార్డు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. జాయింట్ బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాలి. విద్యార్థిది మరియు విద్యార్థి యొక్క తల్లిది లేదా నిర్దేశించిన బ్యాంకు ఖాతా వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కులము మరియు ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. స్టడీ లేక బోనఫైడ్ సర్టిఫికేట్, ఈ యొక్క కాలేజీలో మీరు అక్కడ చదువుతున్నారు అన్నదానికి సంబంధించి కాలేజీలో స్టడీ మరియు బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అడ్మిషన్ మరియు ఫీజు రసీదులు ఏమైనా ఉంటే కనుక ఆ యొక్క ఫీజు రసీదులను కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. స్థానిక సచివాలయం కోరితే అదనపు ధృవీకరణ పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. సో ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయించుకొని ఆన్లైన్లో మీరు ఎక్కించుకుంటే తప్ప మీకు డబ్బులు అనేది జమ కావండి. లేకపోతే మీరు ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడే ఆగిపోతుంది. కంపల్సరీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసించుకున్న తర్వాత మీకు డబ్బులు ఖాతాలో జమ అవుతాయి. ఇదండి మీకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.